Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చికెన్ బర్గర్. చికెన్ బర్గర్ని ఎంతో సింపుల్ అండ్ ఈజీ ఇంగ్రీడియంట్స్తో అన్నీ ఇంట్లో ఉండే వాటితో చాలా క్విక్గా అలాగే హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా కనుక రెడీ చేసి పెట్టామంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. హైజీనిక్గా చేసి పెట్టామన్న తృప్తి మనకి ఉంటుంది. ఇక లేట్ చేయకుండా చికెన్ బర్గర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ వచ్చేసి ఒక 200 గ్రాముల వరకు చికెన్ కీమాని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇవి స్కిప్ చేసేసి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే ఒక 3 స్పూన్ల వరకు బ్రెడ్ క్రమ్స్ని తీసుకుంటున్నాను. మనకి ఎప్పుడైనా బ్రెడ్స్ ఎక్కువగా మిగిలిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మిక్సీలో ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసి పెట్టుకుంటే దాంతో బ్రెడ్ క్రమ్స్ అనేది రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సోయా సాస్ని యాడ్ చేసుకున్నాను. అంతేకాకుండా ఇందులోకి ఒక హాఫ్ నిమ్మ చెక్కను పిండేసి తీసుకున్నామంటే దీంతో మనకు ఈ చికెన్ కీమాకి వచ్చేసి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అంతా ఇందులోకి బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసేసి తీసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత నాకు ఈ కన్సిస్టెన్సీ అనేది కాస్త పల్స్గా ఉందన్నమాట. నేను ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు మైదాని వేసుకుంటున్నాను. మైదా వచ్చేసి మనకు ఈ బైండింగ్ లాగా ఉపయోగపడుతుంది. ఈ ప్లేస్లో మీరు కావాలంటే గోధుమ పిండిని, లేకపోతే కార్న్ఫ్లోర్ని, లేదంటే రైస్ ఫ్లోర్నైనా వాడుకోవచ్చు. ఏ పిండిలు వేసుకున్నా సరే అవి బైండింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తాయి. ఇవన్నీ కానీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో నుంచి ఒక బాల్ సైజ్ అంతా ఈ మిక్చర్ని తీసుకొని దీంతో ప్యాటీస్ని రెడీ చేసుకోవాలి. ఈ ప్యాటీస్ అనేది బర్గర్కి మెయిన్ ఇంపార్టెంట్ చీజ్ అనమాట. మనం ఇక్కడ చికెన్ ప్యాటీస్ రెడీ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను తీసుకున్న ఒక 200 గ్రామ్స్ చికెన్ కీమాకు వచ్చేసి నాకు 4 వరకు ప్యాటీస్ అయితే వచ్చాయి. అన్నిటిని కానీ ఇదే విధంగా రెడీ చేసేసి రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఈ ప్యాటీస్ అన్నీ కానీ మరీ పెద్దగా కాకుండా అలానే మరీ చిన్నవిగా కాకుండా మన బర్గర్ సైజు ఎంత ఉంటుందో అంత సైజులో వచ్చేలాగా చేసేసి తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న వీటిని కాసేపు పక్కన పెట్టేసి స్టవ్ పైన నేను ఇక్కడ గ్రిల్ ప్యాన్ని పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఏదైనా నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే మీరు అదైనా పెట్టుకోవచ్చు. ఇందులోకి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. మనకు ఈ చికెన్ వేసుకున్నాం కాబట్టి ఈ ప్యాటీస్ అనేది ఫ్రై అవ్వడానికి కాస్త ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఈ విధంగా ఆయిల్ మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో నుంచి ఒక 2 ప్యాటీస్ తీసుకొని ముందుగా పెట్టేసుకొని ఈ రెండింటిని ఫ్రై చేసేసి తీసుకుందాం. వీటిని వేసుకున్న వెంటనే కదిపేయకుండా ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు ఒక సైడు బాగా ఫ్రై అవనిచ్చి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత మాత్రమే వేరే సైడ్కి టర్న్ చేసుకోవాలి. మనకు ఫ్రై అవ్వకముందే టర్న్ చేసుకోవడానికి చూసామంటే ఈ ప్యాటీస్ అన్నీ కానీ విరిగిపోతాయి. కొంచెం కేర్ఫుల్గానే రెడీ చేసుకోవాలి.
ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత వీటిని స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకుందాం. ఇంకా కానీ కొద్దిగా పచ్చితనం అయితే ఉందన్నమాట, అందుకే మన ప్యాటీస్ అన్నీ కానీ ఈ విధంగా కొంచెం క్రాక్స్ అయితే వచ్చేసాయి. వీటిని మనం ఈ విధంగా ప్రెస్ చేసామంటే ఆ క్రాక్స్ ఏమైనా ఉన్నట్లయితే వీటిల్లో కలిసిపోతాయి. ఇవి ఇంకొక వైపు ఫ్రై అయ్యే లోపల దీంట్లోకి మనం ఒక చిన్న సాస్ని అయితే ప్రిపేర్ చేసి రెడీగా పక్కకు పెట్టుకుందాం. దీనికోసం ఒక స్పూన్ వరకు టమాటో సాస్, అలాగే ఒక 2 స్పూన్ల వరకు మైనైస్ని తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి వెజ్ మైనైస్ అనమాట. మీకు ఎగ్ది కానీ అవైలబుల్లో ఉంటుంది, అది కావాలంటే అదైనా తెచ్చుకోవచ్చు. ఈ రెండు కానీ బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. నేను టమాటో కెచప్ ఎక్కువ వేసుకున్నా కాబట్టి దీని కలర్ అనేది కాస్త రెడ్డిష్ కలర్లోనే వస్తుంది. సరే కదా, ఈ విధంగా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ఒక 2 వరకు బర్గర్ బ్రెడ్స్ని తీసుకున్నాను. ఈ రెండింటిని ఇక్కడ ఈ విధంగా మధ్యలోకి కట్ చేసేసి తీసుకుందాం. షార్ప్గా ఉండే నైఫ్ని తీసుకొని ఈ విధంగా కట్ చేశారంటే రెండు పార్ట్స్ ఈజీగా డివైడ్ అయిపోతాయి. ఇదే ప్రాసెస్లో ఇంకొక బ్రెడ్ని కానీ కట్ చేసేసి తీసుకుందాం. ఇవి వచ్చేసి బర్గర్ బ్రెడ్స్ అనమాట. బర్గర్ బన్స్ అనేసి ఈజీగానే అవైలబుల్లో ఉంటాయి అన్ని సూపర్ మార్కెట్స్లో. వాటిని కొని తెచ్చిపెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చికెన్ బర్గర్ కానీ లేదంటే పన్నీర్ బర్గర్, వెజిటేబుల్ బర్గర్ ఏది చేసుకోవాలన్నా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ లోపల మన ప్యాటీస్ కానీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న వీటిపైన చీజ్ని పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు వేడి చేసుకున్నామంటే మన చీజ్ కానీ కాస్త అయితే మెల్ట్ అవుతుంది. ఇది ఆల్రెడీ వేడిగానే ఉంటుంది కాబట్టి చీజ్ని మనము డైరెక్ట్గా కానీ పెట్టేసుకోవచ్చు. నేను ఒక నిమిషం పాటు ప్యాన్లోనే ఈ విధంగా పెట్టేసి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఒక నిమిషం అయిన తర్వాత చీజ్ అనేది కాస్త మెల్ట్ అవ్వడం అయితే స్టార్ట్ అయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్రెడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కానీ ఫ్రై చేసేసి తీసుకుందాం. ఈ విధంగా ఒకవైపు మాత్రమే ఫ్రై చేసేసి తీసుకోవాలి. ఇవి కానీ ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్నామంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని కానీ బయటకు తీసేసుకోండి. వీటిని మనం రెండో సైడ్కి ఏం టర్న్ చేయని అవసరం లేదు, ఒక సైడ్ ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన 2 బ్రెడ్స్ని కానీ పెట్టేసేసి ఒక్కసారి ఫ్రై చేసేసి తీసుకోండి. ఈ విధంగా 4 బ్రెడ్స్ని ఫ్రై చేసేసి తీసుకున్నామంటే మనకు 2 బర్గర్లు అనేది ఫటాఫట్గా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోనే నేను ఇక్కడ సర్వ్ చేసి తీసుకుంటున్నాను. ముందుగా కింద బ్రెడ్ స్లైసెస్ ఏదైతే ఉంటాయో అవి పెట్టేసుకోవాలన్నమాట. దానిపైన ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మైనైస్ అండ్ టమాటో కెచప్ ఏదైతే ఉందో దాని సాస్ని అప్లై చేసేసి తీసుకోండి. ఈ విధంగా మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ప్యాటీ ఏదైతే ఉందో దాన్ని పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిపై నుంచి టొమాటో స్లైస్ కానీ లేదంటే ఆనియన్ స్లైస్ కానీ పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ముందుగా టమాటో స్లైసెస్ ఒక 2 పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీనిపై నుంచి ఒక ఆనియన్ స్లైస్, అలాగే నేను ఇక్కడ కుకుంబర్ కానీ పెట్టుకుంటున్నాను. మీకు ఇష్టమైతే పెట్టుకోవచ్చు, లేదంటే కుకుంబర్ని స్కిప్ అయినా చేసుకోవచ్చు.
ఈ బర్గర్ పైన పెట్టుకునే బన్ ఏదైతే ఉందో ఆ బన్కి కానీ ఈ విధంగా సాస్ని బాగా అప్లై చేసేసి తీసుకోండి. అప్పుడే మనం బర్గర్ తినేటప్పుడు అన్ని వైపులా సాసు అలాగే చీజ్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర లెట్యూస్ అవైలబుల్లో ఉంటే మీరు దాన్నైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఇవేవి కానీ మనకు పడిపోకుండా ఉండడానికి అన్నట్టు పైన టూత్ పిక్ పెట్టేసి తీసుకుంటున్నాను. ఇది కంపల్సరీ ఏం కాదు, మీకు ఇష్టమైతే పెట్టుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేసేయచ్చు. ఇప్పుడు దీనికి ఇంకొక బర్గర్ బన్నుని తీసుకొని దానిపైన కానీ సేమ్ టు సేమ్ ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాస్ని అప్లై చేసుకోండి. ఈ విధంగా బాగా అప్లై చేసేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ప్యాటీని పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిపై నుంచి ఒక 2 టమాటో స్లైసెస్, ఒక ఆనియన్ స్లైస్, అలాగే ఒక కుకుంబర్ని పెట్టేసుకుంటున్నాను. నేను ఈ బర్గర్ బన్స్ని ఈ విధంగా డెకరేట్ చేసుకున్నా కదా, మీరు ఇంకా వేరే ఆలోచించి మీకు నచ్చిన విధంగా అయినా మీకు నచ్చే వెజిటేబుల్స్తో చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ అయితే ఆనియన్ అలాగే టమాటో అయితే బర్గర్లో కంపల్సరీ అయితే యాడ్ చేస్తూ ఉంటారు. మిగిలిన వచ్చేసి ఆప్షనల్ అనమాట. ఇప్పుడు పైన పెట్టుకునే బ్రెడ్ కానీ ఈ విధంగా చక్కగా సాస్ అప్లై చేసుకొని దీనిపై నుంచి పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిపై నుంచి కానీ టూత్ పిక్ని పెట్టేసేసి తీసుకుందాం. చూసారు కదా మన బర్గర్స్ ఎంత క్విక్గా అలాగే ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాము. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మా పిల్లలకి ఇచ్చేసి చాలా అంటే చాలా నచ్చేసింది. ఈ విధంగా చేసి హైజీనిక్గా పెడితే ఎవరు ఇష్టపడరో చెప్పండి. దీంట్లో అన్నీ కానీ మనం హెల్తీ ఇంగ్రీడియంట్సే వేసాము. పిల్లలకైతే చీజ్ కానీ చాలా మంచిది, వాళ్ళ ఎదుగుదలకి చక్కగా పనిచేస్తుంది. పెద్దవాళ్ళైతే చీజ్ స్లైస్ అనేది కాస్త తగ్గించి ఒక హాఫ్ వరకు యాడ్ చేసుకొని అయితే తినచ్చు అనమాట. పిల్లలకైతే ఒకటి ఫుల్గా అయితే ఇచ్చేయచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ బర్గర్ని మనం ఎంత ఈజీగా అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో క్విక్గా రెడీ చేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. మా పిల్లలైతే ఇవి తినేసిన తర్వాత మళ్ళీ అడిగి మరీ ఇంకొక 2 చేయించుకొని తిన్నారు. వాళ్ళకైతే అంత నచ్చేసాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ కానీ చాలా నచ్చుతాయి. ఫ్రెండ్స్, మనము టుడే చెప్పుకున్న ఈ చికెన్ బర్గర్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.